VS99 news కి స్వాగతం. ఘట్కేసర్ ఎక్సైజ్ పిఎస్ పరిధి దివ్యానగర్లోని భారీగా డ్రగ్స్ స్వాధీనం. గేటెడ్ కమ్యూనిటీలోని డ్రగ్స్ తయారీ కేంద్రంపై ఎక్సైజ్ శాఖ దాడి. భారీగా డ్రగ్స్ తయారీ పరికరాలు స్వాధీనం. ఆల్ప్రజోలంను తయారు చేస్తున్నారు. వారం రోజులుగా వీరిపై నిఘా పెట్టాము. ఐదుగురిని అరెస్ట్ చేశాము. 30 లక్షలు విలువ చేసే ఆల్ప్రజోలం 2.9 కిలోలు స్వాధీనం. కల్లు తయారీలో ఆల్ప్రజోలం కీలకం. ఏడు స్టేజ్లలో దీన్ని తయారు చేస్తారు. నాలుగు కెమికల్లు ఉపయోగించి ఈ డ్రగ్స్ తయారు చేస్తారు. గేటెడ్ కమ్యూనిటీలోని ఒక ఇంటిని రెంట్కు తీసుకొని డ్రగ్స్ తయారు చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ శివార్లోని ఈ తరహా డ్రగ్స్ తయారు చేస్తూ ఉన్నారు. ఇల్లు రెంట్కు ఇచ్చే ముందు ఓనర్లు అన్ని వెరిఫై చేసుకోవాలి. ఇలాంటివి తయారు చేస్తారని తెలిసినా ఇల్లు రెంట్కు ఇస్తే ఓనర్ల మీద కేసు నమోదు చేస్తాము. శివారు ప్రాంతాల్లో ఇలాంటి వారిపై ఏదైనా అనుమానం వస్తే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి సమాచారం అందించాలి.
ఇవేనా? అది హెల్మెట్, హెల్మెట్, హెల్మెట్. ఉండండి, ఉండండి. మీరు కూడా పిలిపిస్తారు.
నేను
మీరు కూడా అలౌ చేస్తారు 5 నిమిషాల తర్వాత.
డ్రగ్ అండ్ సైకోట్రాపిక్ సబ్స్టెన్స్లో ప్రొహిబిటెడ్ డ్రగ్ ఇది. దీన్ని మెయిన్గా టాడీ అడల్ట్రెంట్ యూజ్ చేస్తారు. సింథటిక్ కళ్ళును తయారు చేయడానికి ఇది ప్రధానంగా యూజ్ చేస్తారు. ఒక 10 గ్రాముల ఆల్ఫ్రాజోలంతో దాదాపు 600 లీటర్ల కళ్ళును, సింథటిక్ కళ్ళును తయారు చేయడానికి అవకాశం ఉన్నది. మరి ఇది very very dangerous psychotropic drug. దీనివల్ల చాలామందికి ఆరోగ్యం పాడయ్యేటువంటి అవకాశం ఉన్నది. మరి తయారు చేసేటువంటి ప్రాసెస్ కూడా చాలా డేంజరస్ ప్రాసెస్ ఇది.
ఒక్కోసారి ప్రమాదవశాత్తు ఎక్స్ప్లోడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నది. వారు లోపల మీరందరూ కూడా పోయి చూసినారు. అక్కడ ఒక 2 నిమిషాలు ఉండేటువంటి పరిస్థితి లేదు, అంత పంజెంట్ స్మెల్ ఉంది. మరి దీంట్లో ఈ బేసికలీ హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో, హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఈ విధంగా ఐసోలేటెడ్ ప్లేస్లో ఇండిపెండెంట్ హౌస్ కానీ, ఎవరికి తెలియనటువంటి ప్లేస్ కానీ అద్దె తీసుకొని అక్కడ ఇటువంటి ఇల్లీగల్ డ్రగ్స్ తయారు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీడియా ద్వారా అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా తమ వాళ్ళ ఇళ్లను రెంట్కి ఇవ్వడానికి ఆలోచిస్తున్నప్పుడు ఎవరికి ఇస్తున్నాము, ఎందుకు ఇస్తున్నాము అనేది చూడాలి. Otherwise they will also be held responsible. వారికి నాలెడ్జ్ ఉన్నదని చెప్పి అని అలా అనుమానం వస్తే ఇంటి ఓనర్ల మీద కూడా మేము కేసు పెట్టడానికి వెనకాడం. ఎందుకంటే కిరాయి ఇల్లు ఖాళీ ఉన్నది, ఎవరికో ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ కాదు. అక్కడ అసాంఘిక కార్యకలాపాలు నడుపుతారా, బ్రోతలో నడిపే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఇటువంటి ఇల్లీగల్ డ్రగ్స్ తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకే టెర్రర్ యాక్టివిటీస్ కూడా యూజ్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా తమ ఇళ్లను ఆర్ అపార్ట్మెంట్స్ను కిరాయికి ఇచ్చే ముందు ఒకటి 10 సార్లు ఆలోచించాలి. వారి ప్రాపర్ వెరిఫై చేసినాకనే ఇవ్వాల్సిందే నేను కోరుతున్నాను. అదేవిధంగా మరి ఇటువంటి illegal activities, illegal drugs తయారు చేసేటువంటి అవకాశం ఉంది.
అవును కదా
కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్, ఎక్సైజ్ శాఖ టోల్ ఫ్రీ నెంబర్ కానీ, టీజీ న్యాబ్ టోల్ ఫ్రీ నెంబర్ కానీ వెంటనే తెలియవలసిందే కోరుతున్నాను. తమ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరికైనా అనుమానం రావచ్చు, సమ్ సస్పిషియస్ యాక్టివిటీ, ఏదో రకమైనటువంటి కొత్త వ్యక్తుల సంచారం, అదేవిధంగా ఈ లోపల తయారు చేస్తున్నటువంటి ఈ ఆల్ఫాజోలం తయారు చేయడానికి యూజ్ చేసేటువంటి కెమికల్స్ చాలా పంజెంట్ స్మెల్ ఉంది. ఇక్కడ బయట మనం కూర్చుంటే కూడా అంత స్మెల్ వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా చుట్టుపక్కల వాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాచ్మెన్ వారికి కానీ ఇంకెవరికైనా అనుమానం వచ్చే అవకాశం ఉన్నది. మరి అనుమానం వచ్చినప్పుడు ఎవరు కూడా దయచేసి క్వైట్ ఉండొద్దు. తప్పనిసరిగా 100 కానీ, పోలీస్ కంట్రోల్ రూమ్ కానీ, ఎక్సైజ్ టోల్ ఫ్రీ నెంబర్ కానీ, టీజీ నాబ్ టోల్ ఫ్రీ నెంబర్ కానీ తెలియవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఇది అంటే
ఇది లాస్ట్ 15 డేస్, ఈ నెల 5th నాడు రెంట్ తీసుకున్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి వాళ్ళకు 15 రోజులు పట్టింది. 15 రోజుల్లో 7 స్టేజెస్ కంప్లీట్ చేసినారు. దాని కాంట్రాబ్యాండ్ రెడీ ఉన్నది.
వీళ్ళకి ఎవరికి అనుమానం రాలేదు అసలు?
వాళ్ళు ఎవరికి అనుమానం వచ్చినట్టు నేను చెప్తలేరు, అది మేము వెరిఫై చేస్తున్నాం.
ఓనర్ ఎక్కడ ఉంది? అంటే డ్రగ్ తయారు చేయడానికి వీళ్ళు ఎక్కడి నుంచి కొనుక్కొస్తారు సార్? మరి లైసెన్స్ లేకుండా అయితే ఇయ్యరు కదా ఫార్మర్ అన్న.
ఫార్మా గారి కెమికల్ కంపెనీ నుంచి కొనుక్కొచ్చినారు. ఆ కెమికల్ కంపెనీ రాజేశ్వర్ అనే వ్యక్తి ఉన్నాడు. అతను ఆల్రెడీ మేము కేసులో పెట్టినాం. నర్మదా chemicals owner. అతని గతంలో ఒకసారి 2-3 years back narcotic control bureau వాళ్ళు, తర్వాత లోకల్ పోలీసులు క్వశ్చన్ చేసినారని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ దీంట్లో ఈ ఫార్ములా అమ్మినటువంటి సిపి రెడ్డి, ఇతను సిపి రెడ్డి ల్యాబ్స్ అని ఒక ల్యాబ్ నడుపుతున్నాడు. ఇతని అబ్బాయిని ఇతని కూడా మా ఎక్సైజ్ వాళ్ళే, పటాన్చెరు ఎక్సైజ్ స్టేషన్ వాళ్ళు 2 years back ఇతన్ని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎన్డీపీఎస్ కేసులో అతని తండ్రిని కొడుకుని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినాం. సేమ్ పర్సన్ ఇప్పుడు అతని ఫార్ములా, ఈ ఆల్ఫాజోలం తయారు చేయడానికి ఉపయోగపడేటువంటి ఫార్ములాను వీళ్ళకు అమ్మడం జరిగింది.
ఈ గ్రూప్లో మెయిన్ పాత్ర ఎవరు?
నేను పాత్ర మీనా శ్రీనివాస్ అనేవాడు. అతనికి పొలిశెట్టి రాంబాబు అనే వ్యక్తి, ఇతను ప్రస్తుతం అరబిందో ఫార్మాలో పనిచేస్తున్నాడు. అరబిందో ఫార్మాలో ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాడు, స్టోర్లో పనిచేస్తున్నాడు. ఇతను ఫైనాన్స్ చేయడం జరిగింది. 3 లక్షల రూపాయలు ఇచ్చినాడు. అంటే ముడి సరుకు ఈ కెమికల్స్ కన్నిటి కలిపి 2 లక్షలు, తర్వాత ఫార్ములాకు 1 లక్ష రూపాయలు.
ఈ కళ్ళులో మిక్స్ అన్నారు సార్, గుల్ఫారం అని అంటారు, అది ఇది ఒకటే
కాదు, ఇది వేరే, ఇది ఆల్ప్రాజోలం.
డ్రగ్.
ఆల్ప్రాజోలం అనేది ప్రొహిబిటెడ్ డ్రగ్.
అంటే.
మండల్ కాచవాని సింగారం గ్రామం, దివ్యానగర్ అనే ఒక లేఅవుట్లో, గేటెడ్ కమ్యూనిటీలో ఆల్ప్రాజోలం ఇల్లీగల్గా తయారు చేస్తూ ఒక 5 మెంబర్ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ లాస్ట్ 1 వీక్ నుంచి ఇందులో కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేయడానికి ఒక ఎస్టీఎఫ్ టీంను డిప్లాయ్ చేసినాం, అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారి ఆధ్వర్యంలో. ఆ టీం లాస్ట్ 1 వీక్ నుంచి ఏరియాలో వాచ్ పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం జరిగింది. ఫైనల్గా ఈ లేఅవుట్లో, గేటెడ్ కమ్యూనిటీలో లేఅవుట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ను అద్దె తీసుకొని గత 15 రోజులుగా ఆల్ఫాజోలం ఇల్లీగల్గా తయారు చేస్తూ ఇక్కడ ఆ గ్యాంగ్ను మేము రౌండప్ చేయడం, మేము పట్టుకోవడం జరిగింది. ఇందులో మెయిన్గా వచ్చేసి మీనా శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి బీఎస్సీ కెమిస్ట్రీ చదివినాడు, సూర్యాపేట నేటివ్. చదువుకున్న తర్వాత కొన్ని రోజులు అక్కడ కొన్ని ఫార్మా కంపెనీలో, కొన్ని కెమికల్ కంపెనీలో పనిచేసి ఫైనల్లీ ఈ ముట్టు హైదరాబాద్లో కూడా చాలా ఫార్మా కంపెనీలో, కెమికల్ కంపెనీలో పనిచేసినాడు. ఇతనికి పొలిశెట్టి రాంబాబు అనే ఒక వ్యక్తి, ఇతను కూడా నేటివ్ ఆఫ్ సూర్యాపేటే. తర్వాత తాడి లక్ష్మణ్ అనే వ్యక్తి, కాకర చంద్రశేఖర్ అనే వ్యక్తి, ఈ నలుగురు కలిసి ఒక ఇల్లు అదే తీసుకొని ఆల్ఫాజోలం తయారు చేయాలని చెప్పి ఒక ప్లాన్తోని మరి ఇక్కడ అద్దె తీసుకున్నారు. అద్దె తీసుకొని తర్వాత కూకట్పల్లి ప్రశాంత్ నగర్ ఏరియాలో నర్మదా కెమికల్స్ అని ఒక కెమికల్ షాప్ ఉన్నది. అక్కడ దానిలో రాజేశ్వరరావు అనే వ్యక్తి, ఇతన్ని గతంలో ఎన్సీబీ వాళ్ళు, లోకల్ పోలీసు కూడా క్వశ్చన్ చేసినారు ఒక ఆల్ఫాజోలం కేసులో, ఎన్డీపీఎస్ కేసులో. ఇతని దగ్గర ఈ కెమికల్స్ తీసుకోవడానికి, తర్వాత కావాల్సినటువంటి ముడి సరుకును డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో తీసుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేసినారు.
ఈ రాజేశ్వరరావును అప్రోచ్ అయినారు. రాజేశ్వరరావు ఈ కెమికల్స్ ఇవ్వడానికి ఆయన విల్లింగ్నెస్ చూపించినాడు. తర్వాత అక్కడ ఈ రాజేశ్వరరావు అనే వ్యక్తి ద్వారా ఒక సిపి రెడ్డి అనే ఒక వ్యక్తి, ఇతను ఒక ల్యాబ్ నడుపుతున్నాడు, కెమికల్ ల్యాబ్. అతని దగ్గర ఈ ఆల్ఫాజోలం తయారు చేయడానికి కావాల్సినటువంటి ఒక ఫార్ములాను కొనుక్కోవడం జరిగింది. 1,00,000 రూపాయలు దానికి ఇన్వెస్ట్ చేసి ఆ ఫార్ములా కొనుక్కున్నారు. తర్వాత దానికి కావాల్సినటువంటి ముడి సరుకులు తెచ్చుకున్నారు. ఈ వర్క్ను సూపర్వైజ్ చేయడానికి పులిశెట్టి రాంబాబు ఆధ్వర్యంలో మరి అక్కడ కాకర చంద్రశేఖర్ ఇంతకుముందు డిఫరెంట్ ఫార్మా కంపెనీలో పనిచేసి శ్రీవత్స లైఫ్ సైన్సెస్ అని ఒక ఫార్మా కంపెనీ గుమ్మడిదల ఉంది, అక్కడ ప్రస్తుతం అక్కడ మేనేజర్గా పనిచేస్తున్నాడు. మరి అదేవిధంగా ఇతనికి హెల్పర్గా తాటి లక్ష్మణ్ అనే వ్యక్తి ఇంతకుముందు ఓల్డ్ ఏజ్ హోమ్లో పనిచేసి వీరికి అసిస్ట్ చేయడానికి అతను కూడా తీసుకోవడం జరిగింది. గత 15 రోజులుగా ఈ కావాల్సినటువంటి ముడి సరుకును, ఈ రా మెటీరియల్ అండ్ కెమికల్స్ తెచ్చుకొని, కావాల్సినటువంటి పరికరాలు తెచ్చుకొని వీళ్ళు ఫైనల్గా ఆల్ఫాజోలం 2.90 కేజీ, 2 కేజీల 900 గ్రాములు ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్. ఇది దాదాపుగా 7 స్టేజెస్లో తయారు చేసేటువంటి ప్రాసెస్. ఇది హైలీ కాంప్లికేటెడ్ ప్రాసెస్. దీనికి కావాల్సినటువంటి chemicals paranitro chlorobenzene, benzyl cyanide, hydrogen hydrate, methanol. ఈ 4 కెమికల్స్ను డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో సింథసిస్ చేస్తే ఫైనల్గా వచ్చేటువంటి ప్రోడక్ట్ రెడీ ఉన్నది. బట్ ఫార్చునేట్లీ ఈ ఆల్ఫాజోలం అమ్మే లోపలనే మేము పట్టుకోవడం జరిగింది. మరి దీంట్లో మా టీం సంబంధించి అడిషనల్ ఎస్పీ జేసీ ఎన్ఫోర్స్మెంట్ ఖురేషి గారి సూపర్విజన్లో అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారు, డిఎస్పీ తులసి శ్రీనివాసరావు గారు, తర్వాత వారి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, వారి టీం మొత్తం కూడా దీనిలో చాలా బాగా కష్టపడి పనిచేసి ఈ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ సీజ్ చేసినటువంటి మెటీరియల్, సీజ్ చేసినటువంటి ఆల్ఫాజోలం విలువ 30 లక్షల వరకు ఉంటుంది. అదేవిధంగా దీనిలో ఉపయోగించినటువంటి పరికరాలన్నీ కూడా మేము సీజ్ చేసినాము, కెమికల్స్ కూడా సీజ్ చేసినాము. మేము ఈ ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్ సీజ్ చేసిన తర్వాత ఇంకా మెటీరియల్, ఇంకా 3 కేజీలు ఆల్ఫాజోలం తయారు చేయడానికి సరిపడేటువంటి మెటీరియల్ కూడా రెడీ ఉన్నది, దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది.